భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా టీఆర్ఎస్ అభ్యర్థి ప్రవీణ్ ప్రకాష్ గెలుపొందారు. ఉప సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భూక్యా నరేష్ ను ఎన్నుకున్నారు. తుంగారం గ్రామ పంచాయతీలో సోమవారం నిర్వహించినటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవం పంచాయతీలో నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరూ పాల్గొని పంచాయతీలో పాలకవర్గం ఏర్పాటు చేశారు. అనంతరం మొదటిగా సర్పంచ్ ప్రమాణం చేసి తన బాధ్యతను స్వీకరించారు. సర్పంచ్ మాట్లాడుతూ గ్రామంలో సమస్యలు ఏవైనా సరే సమస్య లేకుండా అభివృద్ధి చేసి చూపిస్తానని తెలిపారు. తర్వాత ఉప సర్పంచ్ భూక్యా నరేష్ మాట్లాడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ పంచాయతీకి నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. వార్డు సభ్యులందరూ కలిసి బాధ్యతలు స్వీకరించారు. తదనంతరం వారికి శాలువాలతో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ పసుపులేటి వీరబాబు, ఉన్నతాధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు, మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
సర్పంచ్ అయిన శ్రీ గుగులోత్ ప్రవీణ్ ప్రకాష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉంటానని, నేను స్వీకరించబోతున్న విధి విధానాన్ని నమ్మకంగా భగవంతుని పేరు స్వాస్థ నిష్ఠమైన ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ 1వ వార్డు సభ్యులేనైనా.
భారత అనిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నా విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరు ప్రమాణం చేయుచున్నాను.